గాంధీ పేరు పెట్టుకున్న గాడ్సే మాటలు విన్న ఈ ప్రభుత్వం నిన్న హుజురాబాద్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిని హౌస్ అరెస్ట్ చేస్తూ బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావుని, సబితా ఇంద్రారెడ్డిని, గంగుల కమలాకర్, వేముల ప్రశాంత్ రెడ్డి, పల్లా రాజేశ్వరరెడ్డి ఇతర ఎమ్మెల్యేలను మరియు మండల నాయకులను అరెస్ట్ చేయడం చందుర్తి బీఆర్ఎస్ మండల శాఖ తరపున తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. పరిపాలనను గాలికి వదిలేసి ప్రజానాయకులపై కేసులు పెట్టి ఇబ్బంది పెట్టడం సరికాదు. ఇది తెలంగాణ ఉద్యమగడ్డ. ప్రజలను బీఆర్ఎస్ నాయకులను అరెస్ట్ చేస్తే మీ ఆగడాలను అడిగేవారు లేరని అనుకోవద్దు. ప్రజలు ఎదురు తిరగబడితే ఎంతటి వారైనా దిగిపోవాల్సిందే. బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ ప్రజల పార్టీ, ప్రజల కోసం పాటుపడే పార్టీ. ఇలాంటి చర్యలను ఎప్పటికప్పుడు నిలదీస్తూనే ఉంటుంది అంటూ నాయకులు హెచ్చరించారు. ఇక ఈ కార్యక్రమంలో బైరగుని రమేష్, వైస్ ఎంపీపీ మందల అబ్రహం, కోఆప్షన్ బత్తుల కమలాకర్, మాజీ సర్పంచ్ దుమ్మా అంజయ్య తదితరులు పాల్గొన్నారు.
గాంధీ పేరు పెట్టుకున్న గాడ్సే మాటలు విని ఈ తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలపై మరియు బీఆర్ఎస్ నాయకులపైన కక్ష తీర్చుకుంటున్నది. ఇది నిజంగా దుర్మార్గమైన చర్య. నిన్న పాడి కౌశిక్ రెడ్డి గారు గాంధీ గారికి పిఏసీ చైర్మన్ ఇవ్వడం తప్పు పట్టలేదు. దాని వెనకాల మీరు మా సాంప్రదాయం ప్రకారం ప్రతిపక్ష నాయకునికి ఇవ్వాల్సినటువంటి అధ్యక్షునికి అతనికి ఎందుకు ఇస్తున్నారని ప్రశ్న, సంప్రదాయాన్ని మీరు వ్యతిరేకంగా చేస్తున్నారని అడిగినందుకు కౌశిక్ రెడ్డి పైన దారుణంగా దాడి చేయించి అక్రమ అరెస్టులు, హౌస్ అరెస్టులు చేయించడం జరిగింది. దానికి సంఘీభావంగా మా హరీష్ రావు గారు మరియు ఎమ్మెల్యే గంగుల కమలాకర్ గారు, సబితక్క గారు వీళ్ళందరూ సంఘీభావం తెలిపితే వీళ్ళని కూడా అరెస్టు చేసి ప్రశ్నించే గొంతులను నిలదొక్క అంటే ప్రశ్నించే గొంతులను అనగదొక్కాలని ఎక్కడికక్కడ ఈ అక్రమ అరెస్టులు చేపిస్తున్నది ఈ ప్రభుత్వం. దీనికి నిరసనగా మేము అసలు ఎవరు కూడా ఇంకా hyderabad కు పిలుపు ఇవ్వకముందే ఈ చందుర్తి మండలంలో మరియు ఎక్కడికక్కడ మండల నాయకులందరినీ కూడా ముందస్తు అరెస్టు చేయడం తీవ్రంగా ఖండిస్తున్నాం. తెలంగాణ గడ్డ ఇది, ఉద్యమాల పోరుగడ్డ. ఎప్పుడు కూడా ఈ అరెస్టులకు వీటికి వెనక అడుగు వేసేది లేదు. మీరు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్రజాపాలన చేస్తున్నారు, సక్రమమైన పరిపాలన చేయండి. అంతేగాని ఈ ప్రశ్నించే గొంతుకలను అనగదొక్కితే అంతకు మించి ఉవ్వెత్తున ఏడేసి ఎగిసిపడి మీ బొందబెట్టే రోజులు ముందటుంటాయని చెప్పి హెచ్చరిస్తూ ఈరోజు మమ్మలను ముందస్తుగా అరెస్టు చేసినందుకు ఈ ప్రభుత్వాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. అదేవిధంగా ఈ కార్యక్రమంలో హాజరైనటువంటి వైస్ ఎంపీపీ అబ్రహాం గారికి మరియు కోఆప్షన్ బత్తుల కమలాకరణ గారికి, ఎక్స్ సర్పంచ్ అంజనా గారికి మరియు టీఆర్ఎస్ నాయకులందరికీ కూడా ధన్యవాదాలు. జై తెలంగాణ.
నిన్నటి రోజున హుజురాబాద్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి గారి ఇంటిపై కొంతమంది గుండాలు మరియు అక్కడ సంబంధించిన ఎమ్మెల్యే గాంధీ గారి అనుచరులతో వచ్చి దాడి చేయడం తీవ్రమైన చర్యగా ఖండిస్తూ, హరీష్ రావు గారి పిలుపు మేరకు నిన్న ఈరోజు మా ఎంపీపీ గారిని మరియు ఎంపీటీసీలను వీళ్ళందరినీ అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చుకొని రావడం జరిగింది. అట్లా కాకుండా ప్రజాపాలన అనేది ఇదేనా? ప్రజలకు ఇబ్బంది కలుపుకుంటూ ప్రజలను వేధిస్తున్నటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గద్దె దించడానికి ఎంతకైనా పోరాడతాం. మా తెలంగాణ భారత రాష్ట్ర సమితి తరఫున మా కేటీఆర్ గారు మరియు కేసీఆర్ గారు ఏ పిలిపించినా దానికి దానికి అనుబంధంగా అన్ని కార్యక్రమాలు చేస్తూ ప్రజలకు మేలు జరిగే విధంగా మేము సూచనలు సలహాలు ఇస్తాం. మీరు మా ఈ తెలంగాణ గవర్నమెంట్ ప్రజలకు మంచి చేయాలని మేము కోరుకుంటున్నాం. ఒకవేళ మంచి చేయాలని ఆలోచన లేకపోతే గొడవలు సృష్టించి తెలంగాణను పది సంవత్సరాలు తెలంగాణను నెంబర్ వన్ ఉన్న తెలంగాణను ఈరోజు ఎట్లా బ్యాడ్ ఇమేజ్కి తీసుకొస్తున్నారో దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడకుండా గవర్నమెంట్ వాళ్ళ వెంటనే అత్యాత్మక కేసు బుక్ చేసి ఆ గుండాలను రౌడీలను అరెస్ట్ చేసి జైలుకు పంపించాలని మేము తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.